నమస్కారం అండి, నా పేరు రాఘవేంద్ర. ఒక వ్యక్తిలో మనం అనేక రకాల పార్శ్వాలను చూడగలుగుతామా అంటే చూడగలుగుతామండి. ఎందుకంటే చాలా మందికి ఇలాంటివి ఉంటాయి. ఏదంటే ఒక వ్యక్తి సమాజంలో అత్యంత పేరు ప్రఖ్యాతులు పలుకుబడిన వ్యక్తిగా ఉంటాడు. అలానే జ్ఞానంలో కూడా ఉన్నతమైన స్థితిలో ఉంటాడు. వేద వేదాంగాలు చదివి చాలా అద్భుతమైన జ్ఞానం కలిగి ఉంటాడు. అలానే చాలా త్వరగా విషయాల్ని ఆవలింపజేసుకుంటాడు, నేర్చుకుంటాడు. అలానే సమాజం కోసం చాలా గొప్పగా ప్రయత్నం చేస్తాడు సహాయం చేయడానికి. ఎలా ఎవరైనా బీద బలహీన వర్గాలు ఉంటే వారికి చేయూతను అందించి వాళ్ళకి సహాయం చేస్తూ ఉంటాడు అనమాట ఇలాంటి వ్యక్తి. అలాంటి వ్యక్తికి ఉండే గ్రహస్థితులు ఏమిటో ఒకసారి పరిశీలిద్దాము. నేను రైట్ సైడ్ లేచాను చూడండి. సో అలాంటి వ్యక్తులకి గురువు లగ్నంలో ఉండాలి. తర్వాత చంద్రుడు కేంద్రంలో ఉండాలి. అంటే 1, 4, 7, 10 లగ్నం నుంచి. తర్వాత చంద్రుడి నుంచి రాహు రెండో స్థానంలో ఉండాలి. తర్వాత రాహు నుండి రవి మరియు కుజుడు 3లో ఉండాలన్నమాట. మేష లగ్నం తీసుకోండి. మేష లగ్నంలో గురువు లగ్నంలో ఉన్నాడు. తర్వాత చంద్రుడు లగ్నం నుండి 1, 4, 7, 10 స్థానాల్లో ఉండాలి. 4 కాబట్టి కర్కటక లగ్నం అయితే, కర్కటక రాశి అవుతుంది కాబట్టి చంద్రుడు ఇక్కడ ఉన్నాడు అనుకోండి. చంద్రుడు సొంత స్థానంలో ఉన్నాడు, స్థానబలం ఉంది. ఇప్పుడు చంద్రుడి నుండి రాహు 2లో ఉండాలి, ఇక్కడ రాహు ఉండాలి. సో రాహు నుండి 3వ స్థానంలో రవి కుజుడు ఉండాలన్నమాట. రవి కుజుడు. కాబట్టి ఇలాంటి గ్రహస్థితి ఉన్న వ్యక్తికి, ఎవరికంటే మేషలగ్నం వాళ్ళకి ఈ విధంగా గ్రహస్థితి కనుక ఉంటే ఆ వ్యక్తి సమాజంలో అత్యంత పలుకుబడి, ధనము, అలానే మంచి విద్వాంసుడు, తర్వాత మనసు చాలా మంచిగా ఉండి సమాజం కోసం అహర్నిశలు ప్రయత్నం చేస్తుంటాడు అనమాట, మంచి చేద్దామని చెప్పి. అలానే మీరు కూడా మీ మీ లగ్నాలను చూసుకోండి, మీ గ్రహస్థితిని పరిశీలించుకొని ఒకసారి మీకు ఆ యోగం ఉందా లేదా చూడండి. నేను మరిన్ని వీడియోస్తో మీ ముందుకు వస్తాను. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ బంధుమిత్రులతో కూడా షేర్ చేయండి. ఉంటానండి. ఓం.